అందరికీ నమస్తే. ఈరోజు మనం ఏడున్నాం అంటే జవహర్ నగర్లో ఉన్నాం, యాడికి పోలేదు. ఇలా ఒక ముఖ్యమైన వ్యక్తిని, అంటే జవహర్ నగర్లో ఉన్నటువంటి సింగర్లు, గా అది గానం చేసే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళని దగ్గరికి పోతున్న ప్రయత్నంలో మన కొన్నే వేనన్న దగ్గరికి వచ్చినాం. అన్న నమస్తేనే, గట్టిగా మాట్లాడు.
అన్న నమస్తే అన్న. అన్న నమస్తేనే.
నమస్తే నమస్తే, అంత మంచిదేనా?
అంత మంచిగా అన్న.
అంటే ఇప్పుడు జవహర్ నగర్లో చాలా మంది సింగర్లు ఉన్నారు, కానీ వాళ్ళు బయటకు రాని పరిస్థితి కొంతమంది. ఇప్పుడు నువ్వు నువ్వు సింగర్ అని తెలిసింది నాకు, కానీ జనానికి తెలియదు, అవునా కదా?
అన్న అన్న
నీకు ఇష్టమైన పాటతోని స్టార్ట్ చేద్దాం అన్న.
కష్టజీవులే మా కలల గురుతులే, చెమటోడ్చి సజీవ శిల్పాలైనరే కష్టజీవులే. గుండె పిండి కొండలపైన గుళ్ళు గోపురాలయ్యి, గుండె పిండి కొండలపైన గుళ్ళు గోపురాలయ్యి, బండల మీద స్థానమాడే గుండములుగా వెలిసినారు కష్టజీవులే మా కలల గురుతులే, చెమటోర్చి సజీవ శిల్పాలైనరే కష్టజీవులే. అజంత ఎల్లోరల కందమైనరు, ఆత్మలు గలిపే తీయని బంధమైనరు. అజంత ఎల్లోరల కందమైనరు, ఆత్మలు గలిపే తీయని బంధమైనరు. ఆ మనసులేకము చేసి ప్రేమనంత కలబోసి, మనసులేకము చేసి ప్రేమనంత కలబోసి, తాజుమహల్ తేజస్సై తారలై వెలిసినరు కష్టజీవులే మా కలల గుర్తులే, చెమటోర్చి సజీవ శిల్పాలైనరే కష్టజీవులే. చెరబడి జీవితాలు జావగారినా సృష్టిలోన చెరిగిపోని చరితలైనరు. చెరబడి జీవితాలు జావగారినా సృష్టిలోన చెదిరిపోని చరితలైనరు. చెమట సుక్కల తీసి శ్రమనంత దారపోసి, చెమట సుక్కల తీసి శ్రమనంత దారపోసి, మహారాజుల కోటలకు మట్టి ముద్దలైనారు.
కష్ట జీవులే
లే మా కలల గుర్తులే, చెమటోర్చి సజీవ శిల్పాలైనరే కష్టజీవులే. గుండె పిండి కొండల పైన గుళ్ళు గోపురాలయ్యి, గుండె పిండి కొండల పైన గుళ్ళు గోపురాలయ్యి, బండల మీద స్థానమాడి గుండములుగా వెలిసినారు కష్టజీవులే మా కలల గురుతులే, చెమటోర్చి సజీవ శిల్పాలైనరే కష్టజీవులే.
కోటొక్క లింగాలలో కొలువు తీరినా దక్షిణ కాశికి దైవ మార్గమైనరు. కోటొక్క లింగాలలో కొలువు తీరినా దక్షిణ కాశికి దైవ మార్గమైనరు.
పరమైనరు.
ఊహలకు పిరిబోసి పులితో శిల్పాలు చెక్కి, ఊహలకు పిరిబోసి పులితో శిల్పాలు చెక్కి, ఉన్నతముగా నిలిచిపోయి ఊసులాడే భాషలైన కష్టజీవులే మా కలల గురుతులే, చెమటోర్చి సజీవ శిల్పాలైనరే కష్టజీవులే. కలలకు రూపాలనిస్తే కళ్ళు పీకిరా, చిత్రాలను మలిచే చేతి వేలు నరికిరా. కలలకు రూపాలనిస్తే కళ్ళు పీకిరా, చిత్రాలను మలిచే చేతి వేలు నరికిరా. తల జరిగితే తల్లడిల్లే త్యాగాలై వీరజల్లే, తల జరిగితే తల్లడిల్లే త్యాగాలై పుడమి తల్లి పులికరించగా మట్టి పెట్టిలలో పురుడు పోసుకున్న కష్టజీవులే మా కలల గురుతులే, చెమటోడ్చి సజీవ శిల్పాలైనరే. కష్టజీవులే మా కలల గురుతులే, చెమటోడ్చి సజీవ శిల్పాలైనరే. గుండె పిండి కొండలపైన గుళ్ళు గోపురాలయ్యి, గుండె పిండి కొండలపైన గుళ్ళు గోపురాలయ్యి, బండల మీద స్థానమాడి గుండములుగా వెలిసినారు. కష్టజీవులే మా కలల గురుతులే, చెమటోడ్చి సజీవ శిల్పాలైనరే కష్టజీవులే.
బ్రహ్మాండం బ్రహ్మాండం. అన్న మన మధ్యలో లేకున్నా కానీ అన్న పాట అంటే ఈ ఒక్క పాట కాదు, చాలా వందల పాటలు నేను కూడా విన్నా.
అన్నా అన్నా
ఆ చిర చిరుకొలుక్కున్న కొయ్యను తీసి అది పాట బా బ్రహ్మాండమైన పాటలు. నేను చాలా పాటలు ఉపాలనతోని. నెక్స్ట్ పాట ఇంకేందో చూద్దాం.
సరే ఓకే. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో.
రాలిన సురగోళాలెన్నో
ఆ ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. మానవ కళ్యాణం కోసం రణమొడ్డిన రక్తము ఎంతో, మానవ కళ్యాణం కోసం రణమొడ్డిన రక్తము ఎంతో, రణరక్కసి కరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో. ఆ రణరక్కసి రణరక్కసి కరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ధనవంతుల దుర్మార్గాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో, ధనవంతుల దుర్మార్గాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. అన్నార్థులు అనాథలుండని ఆనవ యుగమదెంత దూరం, అన్నార్థులు అనాథలుండని ఆనవ యుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఆ కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడు, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భౌతవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భౌతవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం.
ఓకే కట్టి.
ఇది కూడా ఎర్ర ఉప్పాలదే.
అన్న
అయితే ఈ కళల అంటే సింధోళ్ళు భాగవతాలు ఆడతారు కదా, సింధోళ్ళు కానీ డక్కులోళ్ళు కానీ సార్థకాలు కానీ వీళ్ళంతా కూడా
అవును. ఇప్పుడు ఈ సినిమాలు కానీ ఇవన్నీ కానీ ఆటలు పాటలు వచ్చినాయి వాళ్ళ దిక్కేనే వచ్చాయి.
వాళ్ళ దిక్కెలో వచ్చినాయి.
అవును
అయితే వాళ్ళ శ్రమను అంటే వాళ్ళు మా ఏదైతే వేషాలు వేసుకొని వాళ్ళ అంటే సొసైటీలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న చరిత్ర అంటే వెనకటి చరిత్రను చెప్పుకుంటూ వాళ్ళు సంచార జాతులుగా మిగిలిపోయారు.
అన్న. అవును అవును
అంటే ఆ కళలు వాళ్ళ బాధలు ఎట్లుంటాయి ఏం కథ అన్నది ఈ సింధోళ్ళ మీద రాసిన పాట.
అదా
అది కూడా ఉప్పాలు రాసింది. చాలా గొప్ప పాట ఇది.
అవునా ఓకే అన్న అన్న పాడన్నా.
రంగుల మాటున దాగిన సింధులు కన్నీళ్లను తాగే కని విందులు, రంగుల మాటున దాగిన సింధులు కన్నీళ్లను తాగే కని విందులు, అతుకుల బతుకుల చింతలు మరి ఆకలి తీరని గొంతులు, అతుకుల
రంగుల మాటున దాగిన చిందులు కన్నీళ్లను దాగే విందులు, బతుకుల చింతలు మీ ఆకలి తీరని గొంతులు,
గొంతులు జానపదాలకు జీవం పోసిన జాతిలో సంచార జాతులు, రంగుల మాటున దాగిన సింధులు కన్నీళ్లను తాగే కని విందులు, రంగుల మాటున
అరే రంగుల దాగిన చిందులు కన్నీళ్లను తాగే విందులు,
తాగే కని విందులు, తరతరాలు చరితలు తిరిగేసిన తలరాతలు కాసి వడబోసిన, తరతరాలు చరితలు తిరిగేసిన
తలరాతలు తాగి వడబోసిన
పోసిన, త్యాగాలకు తనువులు బలి చేసిన తెరచాటున గుండె తల్లడిల్లిన, త్యాగ త్యాగాలకు ఆ త్యాగాలకు తనువులు బలి చేసిన తెరచాటున గుండె గుండె తల్లడిల్లిన, త్యాగాల
త్యాగాలకు అరే చాటును గుండె సల్లడిల్లెనా,
ముక్కోటి దేవుళ్ళ కొలిసిన మాకు ముందుంది బౌద్ధడు మురిసిన, ముక్కోటి దేవుళ్ళ కొలిసి
మురిసిన మాకు ముందుండు భవిష్యత్తు మురిసిన,
ఆటపాటల్లోన అలిసిన మేము ఆగమైతీమని తెలిసిన, ఆటపాటల్లోన అలిసిన
ఆటపాటల్లో అరిసిన మేము ఆగమైతే తెలిసిన,
ఇంటింటికి చోల బట్టేరు ఇంత ముద్దేస్తే సంతోష పెట్టేరు, రంగుల మాటున దాగిన సింధులు కన్నీళ్లను తాగే కనివిందులు, రంగుల మాటున దాగిన సింధులు.
కన్నీళ్లు తాగే కనువిందులు,
నాలుగు దిక్కుల గుంజలు నాటిరా నవకాంతులతో సాందిరి వేసిరా, నాలుగు దిక్కుల నాటిరా నవక
నాలుగు దిక్కుల గుంజలు నాటిరా నవకాంతులతో శాంతి వేసిరా,
నవ్వుల రంబై రంగులు పూసిరా నెమలిని మించిన నాట్యం చేసిరా,
నెమలిని మించిన నాట్యం చేసిరా.
మించిన దిన్న కుతక దిమ దిన తొంబల తాళం తరిగిట తాం తాం
రంగు తరిగితే తాం తాం, రంగు తరిగితే తాం తాం.
బలే బలే మధ్యల మోతల హోరులో ఈ తాళం వరుసల తీరులో వరుసల తీరులో ఈ తాళం
ఈ తాళం వరుసల తాళం వరుసల తీరులో.
కుర్రకారుల కేరింతల్లో కమ్మనైన పాట పులికింతల్లో రంగుల మాటున తాగిన సింధులు కన్నీళ్లను తాగే కని విందులు రంగుల మాటున తాగిన సింధులు కన్నీళ్లను తాగే కని విందులు.
ఆహా తాగే వచ్చినప్పుడు రావణేశం కడితే రావణాన్ని మొక్కుతారు, కిందోడు పెద్దోడు గొప్పోడు ఎలుమోడు దొరోడు అందరూ మొక్కుతారు. ఆయన వేసే విడిచే వరకు బీడే బిచ్చం కళ్ళు తెర రూపాయి ఉండే అలాగే ఎర్ర రూపాయలు చాలా తెలుగుతో రాసినటువంటి పాట. వాళ్ళు చిందోలు కూడా ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటారు. చిందోళ్ళనే కాదు ఎవరైనా అంతే. మేము కూడా ఏ స్టేజ్ ఎక్కగానే ఏయ్ వాడి దొంగ వీడి దొంగ కిందికి వచ్చే వరకు పరిస్థితి వేరే ఉంటుంది కాబట్టి సరే వాళ్ళది జానపద కళావృత్తిని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఆ పాట రాసిండు.
ఒరిజినల్గా
వాళ్ళని కూడా గుర్తించాలనే ఉద్దేశంతో ఇంకో పాట ఏందా అన్న
ఇంకోటి కూడా ఉప్పలి రాసిందే, కళాకారుల మీద రాసిండు.
అన్న ఆహా ఓకే అన్న అన్న కళాకారుల మీద అన్న అన్న
మనము ఏదన్నా ప్రజలకు సమస్య అయిన కాడ గుంపును పది మందిని తయారు చేయడం కానీ పాటతోనే, మాటతో డప్పుతోనే కాబట్టి ఇక్కడ మన కళలను రాజకీయ నాయకులు కానీ వాళ్ళు వాళ్ళు సొమ్ము చేసుకొని ఈ వ్యవస్థలో పరిపాలిస్తారు.
అదే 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 అంతే కదా
అట్లాగనే ప్రతి సమస్య మీద పాటనే పది మందిని గ్యాదర్ చేస్తుంది, చైతన్యం చేస్తుంది.
అన్న. అవును
ఈరోజు పాటతోనే తెలంగాణ కూడా, ప్రత్యేక తెలంగాణ కూడా వచ్చింది.
వచ్చింది.
పాట లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు.
అవునవును అవును
ప్రజలకు చైతన్యం చేసేదంటే పాటనే ప్రతి విషయంలో.
అంత అన్న
అంటే ఈరోజు కమ్యూనిస్టు ఉద్యమాలు ఏదైనా కావచ్చు, బహుజన ఉద్యమాలు కానీ ఏది కానీ పాటనే మూల కారణం.
అన్న
అంటే ప్రజల్ని చైతన్యం చేసి ఒక తాటి మీద నడిపించి ఒక ఇది చేసేది పాటనే కాబట్టి కళాకారులు లేకుండా ఏది కూడా జరగదని చెప్పేసి మనమంతా రెడీ చేసి అంటే తయారు చేసి అంటే మనమంతా చైతన్యం చేసి ఇది చేసినాక లాస్ట్కు పాట పాడి కష్టపడేది మనమైతే సోకు వాడు స్టేజ్ ఎక్కి ఇది చేసేవాడు సోకం ఉంది అన్నట్టు అయిపోయింది.
అన్న అన్న ఏ కార్యం ఏ అదే అదే సొమ్ము కొలిది సోపు అయిపోతుంది అన్న అన్న పాట.
దాని మీద ఒక పాట. వండుక తిని వండిన కుండను గుంజుక తినే పుండా కోరు కొడుకుల పైన మండే గుండెల దండోరేసి పల్లె గొంతుల పాట వాడి పల్లె గొంతుల పాట లే అరెరెరెరె హా.
పాట వాడి పల్లె గొంతుల
ఆ కళ్ళకు గజ్జలు గట్టిండ్లు మా కవులు కళాకారులు, కళ్ళకు గజ్జలు గట్టిండ్లు మా
కళ్ళకు గజ్జలు కట్టిండ్రు మా కవులు కళాకారులు.
గలాలెత్తి పాడిండ్లు మా కవులు కళాకారులు, గలాలెత్తి పాడిండ్లు మా కళాకారులు.
ఆహా కళాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు.
అన్యాయాలు జరిగే కాడ అలజడ సృష్టించే కాడ అక్రమాల నపాజూడ గుంపుగా పది మంది తిరగబడ్డ పాటైలేసి తిరగబడ్డ పాటైలేసి అరెరెరెరె హా.
తిరగబడ్డ పాటైలేసి తిరగబడ్డ
ఆ కళ్ళకు గజ్జలు కట్టిండ్రు మా కవులు కళాకారులు. భలే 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 హరే.
కళాకారులు.
వాళ్ళకు గజ్జలు కట్టిండ్రు మా కవులు కళాకారులు, వాళ్ళకు గజ్జలు కట్టిండ్రు మా కారులు.
కళ్ళకు కట్టిండ్రు మా కవులు కళాకారులు.
పక్కా కులం పేదలనంతా ఒక్కటిగా వేసుకొని కూలీ రైతు చెమటా సుక్కల కష్ట ఫలితం దక్కాల, మొక్కాబోని దీక్షతోని మొక్కాబోని దీక్షతోని.
ముక్కాబోని దీక్షతోని ముక్కాబోని దీక్షతోని
అరెరెరెరె హా! ఆ కాళ్ళకు గజ్జలు కట్టిండ్రు మా కవులు కళాకారులు, కాళ్ళకు గజ్జలు కట్టిండ్రు మా కారులు, గాలాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు, గాలాలెత్తి పాడి.
ఆ కళ్ళకు కట్టిండ్రు మా కవులు కళాకారులు. ఆ గళాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు.
ఆ దోపిడి దొంగల ధర్మాలని నూతన రాజ్యం దేవాలని బహుజనులకం కావాలని బరిగిసి పోరాడాలని ఆకలి శోకం తీరాలని ఆకలి శోకం తీరాలని.
ఆకలి శోకం తీరాలా అని ఆకలి శోకం తీరాలా అని
అరెరెరెరె హా! ఆ కాళ్ళకు గజ్జలు కట్టిండ్రు మా కవులు కళాకారులు, కాళ్ళకు గజ్జలు
ఆ కళ్ళకు కట్టిండ్రు మా కవులు కళాకారులు.
కారులు, గాలాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు, గాలాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు.
పాడిండ్రు మా కళాకారులు, పాడిండ్రు మా కవులు కళాకారులు. చాలా కాకమ్మ కాకమ్మ పాట వస్తాను, ఎర్ర రూపాయలు రాసింది.
ఉన్నది
కాకి మీద కాకి కూడా పెట్టలే ఎర్ర రూపాయలు. చెప్పాను పాట పాడు.
కాకమ్మ ఈ లోకములో నీకెంతో రుణముంది, అన్నమ్మ కడుపు కాలిన సాకే గుణమే నీదమ్మా. కాకమ్మ ఈ లోకములో నీకెంతో రుణముంది, కన్నమ్మ కడుపు కాలిన సాదే గుణమే నీదమ్మా. లోకాన తొలి గురువు నీవమ్మా, లోకాన తొలి గురువు నీవమ్మా, నీ త్యాగాలనే మర్వలేమమ్మా. కాకమ్మ ఈ లోకములో నీకెంతో రుణముంది, కన్నమ్మ కడుపు గాలిన సాదే గుణమే నీదమ్మా. సన్నిధిగా ఇంటికొస్తావు, మా చుట్టాల జాడను చేస్తావు, పేగు బంధాలను కలుపుతావు, ఇవి కావు శాస్త్రమంటూ తెలుపుతావు, పెద్దలలో కనిపిస్తావు, మాకు మాకు ఆశలెన్నో నూరిపోస్తావు, మొక్కులెన్నో అందుకుంటావు, ఇచ్చే గౌరవాన్ని పుచ్చుకుంటావు, గుండెవై కొట్టుకుంటావు, గుండెవై కొట్టుకుంటావు, వచ్చి పిండ కూడును ముట్టుకుంటావు. కాకమ్మ ఈ లోకములో నీకెంతో రుణముంది, కన్నమ్మ కడుపు గాలిన సాదే గుణమే నీదమ్మా. కాకమ్మ ఈ లోకములో నీకెంతో రుణముంది, కన్నమ్మ కడుపు గాలిన సాదే లోకం నీదమ్మా. లోకాన తొలి గురువు నీవమ్మా, లోకాన తొలి గురువు నీవమ్మా, నీ త్యాగాలనే మర్వలేమమ్మా. కాకమ్మ ఈ లోకములో నీకెంతో రుణముంది, కన్నమ్మ కడుపు గాలిన సాదే గుణమే నీదమ్మా,
అన్నమ్మ
ఏ గుణమే నీదమ్మా.
ఓకే.
చాలు.